నా పేరు ఆనంద్ కుమార్, నేను భీమవరం నుంచి వచ్చాను మేడం. యాక్చువల్లీ వాలంటీర్ అంటే ఇప్పుడు మండలంలో, ఇప్పుడు మాది భీమవరం మండలం మేడం, నాది పదిహేడో వార్డు. యాక్చువల్లీ భీమవరం మండలంలో ముప్పై తొమ్మిది వార్డులు మేడం. అర్బన్ వచ్చేసరికి ఈ ముప్పై తొమ్మిది వార్డులకి వార్డుకి వచ్చి దగ్గర దగ్గర నాలుగు నాలుగు వేల మంది జనాభా ఉన్నారనుకో మేడం. దాంట్లో ఫిఫ్టీ హౌసెస్ కింద ఒక వాలంటీర్కి డివైడ్ చేస్తారు మేడం. అప్పుడు మా పదిహేడో వార్డులో నాలుగు వేల మంది ఉంటే మా పదిహేడో వార్డుకి సంబంధించి పన్నెండు మంది వాలంటీర్లు వర్క్ చేస్తాం మేడం. ఆ నాలుగు వేల మందికి అంటే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ డివైడ్ చేసి చివరికి సెవెంటీ మెంబర్స్ మిగిలిపోతే అది ఒక వాలంటీర్కి కేటరింగ్ చేస్తారు మేడం.
ఓకే.
అలా డివైడ్ చేసి వాళ్ళ పబ్లిక్ని అప్పచెప్తారు మేడం. వారికి మేము సర్వీస్ చేయాలి.
ఈ మీ పది పన్నెండు మంది కూడా ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకుంటూ.
అవును మేడం, ఒక గ్రూప్ ఉంటుంది మేడం మాకు, వాలంటీర్ గ్రూప్, స్పెషల్ గ్రూప్ ఒకటి ఉంటుంది. తర్వాత సచివాలయం గ్రూప్ ఒకటి ఉంటుంది మేడం. సచివాలయం కంటే సంబంధిత స్కీమ్స్కి సంబంధించినవి కానీ సచివాలయంకి సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ గ్రూప్లో పోస్ట్ చేస్తారు. ఆ పో పలానా మీటింగ్ మేము వెళ్ళాలన్నప్పుడు కానీ, లేదంటే పలానా మీటింగ్ కండక్ట్ చేయాలన్నప్పుడు కానీ, లేదంటే నేను వాలంటీర్ కొత్తగా జాయిన్ అనుకోండి మేడం, ఒకవేళ నాకన్నా ముందు జాయిన్ వాళ్ళు ఉన్నారనుకో మేడం, నేను కొత్తగా వచ్చినప్పుడు నాకు వర్క్ అర్థం కాకపోతే మా వాలంటీర్ యొక్క హెల్ప్ తీసుకుని దీన్ని ఎలా చేయాలని చెప్పి మేము కోఆర్డినేట్ చేసుకుని ఆ సమస్య పరిష్కారం వాలంటీర్లోనే మేము తీర్చుకోవడం, దాన్ని ముందుకు వెళ్తాం జరుగుతుంది మేడం. ఇంకొకటి, మేము స్వచ్ఛంద సేవకులు మేడం, మాకు జీతం ఇవ్వట్లా. జీతం ఉంటే కూలి పనికి వెళ్తే మేము ఇంత ఇస్తేనే పని చేస్తాం, మేము పని కాదు, మేము స్వచ్ఛంద సేవ. సేవకి ఎలా విలువ కడతారు మేడం డబ్బుతో? ఐదు వేలు సరిపోతే మేము ఐదు వేలు గురించి పని చేయట్లా. ఒక ఇప్పుడు చాలామంది గ్రామాల్లో స్వచ్ఛంద సేవలు చేస్తారు మేడం. సేవ చేసినప్పుడు వాళ్ళకి పద్మవిభూషణ్, భారతరత్న అవార్డులు ఇస్తారు. ఆ అవార్డులు కూడా వాళ్ళు వెనకాల డబ్బు వస్తుందని కాదు, అది గౌరవప్రదమైంది, ఒక బహుమతి, వాళ్ళకి ప్రోత్సాహం. అలాగే గౌరవ మంత్రి ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రోత్సాహంగా ఆ గౌరవవేతంగా ఐదు వేలు ఇస్తున్నారనే తప్ప కానీ మేము డబ్బు గురించి పని చేయట్లేదు మేడం. ఒక మనిషి వెంప నుంచి వచ్చాడు మేడం, నేను క్వారంటైన్లో చేసినప్పుడు అతను బట్టలు ఊడిపోయి రూమ్లో ఉన్నాడు మేడం. అప్పుడు ఆయనకి పర్సన్ అంటే పల్స్ ఎంత పడిపోయిందంటే ఇంకా ఆయన చావుబతుల మధ్యలో ఉన్నాడనమాట. మేము షిఫ్ట్ వైజ్గా డాక్టర్లతో కలిసి మేము సర్వీస్ చేయడానికి వెళ్ళాం. అప్పుడు ఆయన రూమ్లో ఉండిపోయాడు, రావట్లా. ఏంటి రావట్లేదు అని చెప్పని నేను డాక్టర్ గారు అన్నారు, సార్ చూడమ్మా ఆనంద్ అంటే నేను కోవిడ్ డ్రెస్ వేసుకుని లోనికి వెళ్ళాను. ఆయన చనిపోయిన అసలు ఇంక లేగలేకపోతాను మేడం, ఊపిరి అందట్లా. అప్పుడు నేను వెంటనే లోనికి తీసుకుని వెళ్ళి ఆయన లెగ్గొట్టి డాక్టర్ గారి దగ్గర ఇంజక్షన్ తెస్తే ఆ డాక్టర్ గారు ఇంజక్షన్ చేస్తే ఒక ఒక పర్సన్ అప్పటికప్పుడే బతకగలిగాడు మేడం. మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే అక్కడ ప్రాబ్లం యాసిడ్ ఇదండి, ఆక్సిజన్ లేదంటే ఇవన్నీ ఇరవై ఐదు కోట్లు మంజూరు చేస్తే భీమవరం పట్టణం దగ్గర చాలామంది ప్రాణాలు బతికించడానికి వాలంటీర్ వ్యవస్థ చాలా సహాయపడింది మేడం. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను పెట్టకపోతే ఈ రోజు చాలా మంది కోవిడ్ ప్రాణాంతకమైన స్థితిలోంచి బయటకు రాలేకపోయారు మేడం.
పోలీసులు ఆ వృత్తిలో ఉన్నారు, వైద్యులు ఆ వృత్తిలో ఉన్నారు, ప్రాణాలు కాపాడే వృత్తిలో, రక్షణ ఇచ్చే వృత్తిలో పోలీసులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇట్లాంటి సేవలు చేయాల్సిందే. వాళ్ళకి భయము బెరుకు అవి ఉండవు. కానీ మీరు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మీరు ప్రజలకు సేవ చేస్తూ కోవిడ్ టైంలో భయపడకుండా, వాటి నుంచి పారిపోకుండా, ఇంట్లో ఉండకుండా బయటికి వచ్చి ప్రజలకు సేవ చేయటం అనేది చూసారండి, చాలా గ్రేట్ అసలు, అది చాలా గొప్ప విషయం. క్లస్టర్లు అంటే ఏంటి? ఒక ఎన్ని మండలాలకి ఎన్ని క్లస్టర్లు ఉంటాయి? ఒక క్లస్టర్లో ఎంతమంది వాలంటీర్లు ఉంటారు? మీ వాలంటీర్లు మీరు మీరు కూడా ఒకరితో ఒకళ్ళు కలిసి వర్క్ చేస్తారా? అసలు ఎట్లా నడుస్తుంది సిస్టమ్?
నా పేరు ఇందిరా, నేను ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం ముండూరు గ్రామం నుంచి వచ్చాను మేడం. అసలు ఈ క్లస్టర్ అంటే ఏంటంటే మేడం, మాకు ఒక ఫిఫ్టీ హౌసెస్ ఇచ్చేసి దానికి మొత్తం కుటుంబ సభ్యులు ఎలా చూసుకోగలుగుతారు ఒక యజమాని కింద, అలాగా మేము ఆ ఇంటికి ఒక బిడ్డ అయి ఉండి, ఒక చెల్లి, ఒక అక్క, ఒక కూతురుగా ఉండి మేము ఆ ఫిఫ్టీ హౌసెస్ వాళ్ళు what they need ప్రతి ఒక్కటి కూడా మేము వాళ్ళకి ఇంటికెళ్ళి అందిస్తాం మేడం.
ఉమ్.
ఇదివరకు మన ఎమ్మెల్యేలను కానీ ఎంఆర్ఓలు కానీ పెదవేగి మండల స్థాయిలో ఎవరిని కలవాలన్నా కూడా మేడం ఒకటికి రెండు కాదు, వారం రోజులు తిరిగినా కానీ మనకు అవకాశం అనేది కలిగేది కాదు అసలు కల కలవడానికి. అలాంటిది ఇప్పుడు మీరెవ్వరు కూడా మీ మండల స్థాయిలో మీ ఆఫీస్లో ఎవరు ఉండొద్దు, ప్రజల వద్దకెళ్ళి పరిపాలన చేయండి అని జగన్ గారు ప్రవేశపెట్టారు మేడం. ఏ ఒక్క సిచ్యువేషన్ అయినా కానీ ఎమ్మెల్యే గారితో సహా విలేజ్కి వచ్చి ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా సాల్వ్ చేస్తున్నారు మేడం. ఇప్పుడు ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా అధికారులే ప్రజల దగ్గరకు వచ్చేటట్టు మాకు ప్రవేశపెట్టారు మేడం.
ఉమ్. ఆ.